నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే మందుల సామేలు. రైతులు నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి ప్రభుత్వం మద్దతు ధర పొందాలి. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దు. రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొనుగోలు చేయాలి. నియోజకవర్గ వ్యాప్తంగా 1400 కోట్లతో ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సన్నబియ్యం పథకం ప్రవేశపెట్టాం. బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్య వ్యవస్థలను చేతుల్లోకి తీసుకుని రాజ్యాంగాన్ని కూని చేస్తోంది.
అంతేనా? 40 కిలోల 700 గ్రాములతో. నేను కూడా రైతును కాబట్టి చెప్తున్నా. నేను ఆ రైతు కష్టం ఎంత ఉంటుందో మనము ఈ నెల రోజులలో ఏమొస్తుందని ఆలోచించే కంటే ఆ రైతుకు ఏ విధంగా మేలు జరగాలో అది చూడాలి. తర్వాత రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను, మన బియ్యం ఇక్కడ వాడడం, ఈ బియ్యం ఇది ఫారెన్కు మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. ఈ బియ్యం మీరు కనుక మ్యాచర్ కరెక్ట్ రాకపోతే మసిలిపోతాయి ఒడ్లు. ఒకదాడ గోడవలో పెడితే మసిలిపోతాయి. మసిలిపోయిన తర్వాత అది బియ్యం మిల్లికి చేస్తే రావు, మిల్ల పడితే అది నూకైద్ది, నూకైతే మనం అమ్మలేం. తర్వాత ఇప్పుడు 40-50 రూపాయల కిలో సన్న బియ్యం ఇస్తున్నాం. ఈ మనకు ఈటి కూడా 2320 రూపాయలు కింటకి ఇస్తున్నాం. కనుక అందరు కూడా మంచిగా ఎండబెట్టుకోవాలి, మ్యాచర్ వచ్చేటట్టు చూడాలి, మంచిగా ఆరబోయాలి, మంచిగా తాళపట్టాలి. రైతులను నేను మనవి చేస్తున్నాను. నేను తాళపట్టకుండా ఏం లేదు సార్, మేము ఎండలు కాస్తున్నాం అంటే అటు కూరనే కూరని. నువ్వు పండించిన పంట నువ్వు శుభ్రం చేసుకోవాలి, సర్కార్కి ఇవ్వాలి పైసలు 3 రోజులు 4 రోజులు నీ డబ్బులు పడతాయి. అందుకోసం ఆ విధంగా రైతులు కూడా బాగా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి, ఇక్కడ ఐకేపీ సెంటర్ కూడా జాగ్రత్త నడపాలని చెప్పి మీ అందరు కూడా ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్ళకి అందరికీ, అన్నదమ్ములందరికీ కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆదుకున్నాం. కాబట్టి రైతులు కూడా ప్రభుత్వాన్ని సహకరించాలి, మహిళలు సహకరించాలి, సంపూర్ణ జాతులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దీవించాలని చెప్పి ఈ ఐకేపీ సెంటర్ ఇవాళ ఈ పిఎస్సిఏ సెంటర్ను ప్రారంభించాలని ఆహ్వానించిన తమ్ముడు సైద్ గారికి, మీ డైరెక్టర్లందరికీ మాఫీ 5 కోట్ల 30 లక్షలు వచ్చింది మాఫీ. ఈ బ్యాంకే, ఇంకా వేరే బ్యాంకులో తర్వాత ఒకటి, ఈ నియోజకవర్గానికి 401 కోటి రూపాయలు మాపు జరిగింది. నేను వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ 15 ఏళ్లలో 1400 కోట్ల రూపాయల పనులు తీసుకొచ్చాను నేను. విన్నారా? సీసీ రోడ్డు కానీ రకరకాల అన్ని కూడా. కనుక ఇంకా తెస్తాం. ఎందుకంటే నేను ఇక్కడ పోరాడే బిడ్డను కాబట్టి ఏ ఊర్లో ఏ సమస్య ఉంది ఏందని నాకు తెలుసు కాబట్టి ప్రతి రోడ్డు మీద నా అడుగులు ఉంటాయి, ప్రతి ఊర్లో నా చెమట చుక్క ఉంటుంది. ఇవాళ 22, 24 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ప్రాబ్లం బొచ్చడి రూపాయలు ఇచ్చారు కదా నీకు. ఆహా, ఓకే ఓకే. క్రాప్ లోన్లు 9 కోట్లు తెచ్చినాడు తమ్ముడు. కనుక రైతులను కాపాడే ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీలను కాపాడే ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలను కాపాడే ప్రభుత్వం, మహిళలను గౌరవించే ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో రాజీవ్ ఆనాడు తలపెట్టిన, రాజీవ్ గాంధీ తలపెట్టిన సంస్కరణలు ఏవైతున్నాయో ఈనాడు రాహుల్ గాంధీ ఆదేశం ప్రకారం ఇక్కడ revanth reddy గారు అమలు చేస్తా ఉన్నారు. నిజంగా ఇక్కడ మన జిల్లాకు సంబంధించిన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా నీటిపారుదల అన్నిటి కూడా వారు అందుబాటులో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత ఈసారి ఈ కాలువలన్నీ కూడా సిల్ట్ తీసేసి ఈ కాలువలన్నీ కూడా లైనింగ్ చేయాలని ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే సుక్క లేకుండా నీళ్లు ఆ పొలంలో పోయేటట్టే చూడాలి. తర్వాత కేతిరెడ్డి కాలువ కూడా శాంక్షన్ అయింది. వినరా, ఎవరు కూడా నడిచిపోయిన, నేను నడిచిపోయిన కాలువ దాదాపు 1500 ఎకరాలు 2 మండలాలకు అది పారగడికి వస్తుంది, ఆయకట్టు పారుతుంది. కనుక నేను కూడా నీటిపారుదల కనుక అన్ని విధాలా నేను ముందు వరుసలో ఉంటానని చెప్పి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరూ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.